నెల్లూరు జిల్లా ఆత్మకూరు పట్టణంలోని ఓ ప్రైవేట్ కార్యక్రమంలో మాజీ మంత్రి వెంకటగిరి ఎమ్మెల్యే ఆనం రామనారాయణ రెడ్డి పాల్గొని అనంతరం మీడియాతో మాట్లాడారు.
రాబోయేటువంటి సార్వత్రిక ఎన్నికల్లో నియోజకవర్గ అభ్యర్థులుగా ఈరోజు మరీ ముఖ్యంగా తెలుగుదేశం పార్టీకి సంబంధించి నేను ఇక్కడ పోటీ చేయడం అనేటువంటి విషయం ఇది భగవత్ ప్రేరితం. అలాగే ప్రధాన జాతీయ రాజకీయ పార్టీగా తెలుగుదేశం పార్టీ జాతీయ నాయకులు కూడా ఆత్మకూరు నియోజకవర్గం నుంచి నీవు పోటీలో నిలబడాలని చెప్పి వారు ఆదేశాలు, సూచనలు కూడా ఇవ్వడం జరిగింది. ఆత్మకూరు నియోజకవర్గానికి నీవే పోటీలో ఉంటున్నావు, నిన్ను మేము ఖరారు చేయడం జరిగింది, మీరు పోటీ చేయండి అని చెప్పి అక్కడి నుంచి ఆయన ఆదేశించడం జరిగింది. ఇవాళ jenasena పవన్ కళ్యాణ్ గారి యొక్క ఆలోచన సరళితో తెలుగుదేశం, భారతీయ జనతా పార్టీ, jenasena ఈ మూడు పార్టీల కలయిక ఇవాళ రాష్ట్ర భవిష్యత్తు కోసం, రాష్ట్రంలో ఉన్నటువంటి సామాన్య ప్రజల యొక్క జీవన ప్రమాణాలను మెరుగుపరచడం కోసం ఈ ఎన్నికల్లో ఈ కలయిక అనేటువంటి వచ్చింది. చాలామంది చెప్పొచ్చు అధికారం కోసం ఇవాళ ఇన్ని రకాలుగా పార్టీల నిర్ణయాలు ఉన్నాయి. వాస్తవం ఏంటంటే ఇవాళ అటువంటి పరిస్థితి లేదు. ఈ రాష్ట్రం అధోగతి పాలైపోయింది, అప్పుల పాలైపోయింది. ఈ రాష్ట్రంలో అభివృద్ధి అనేది లేకుండా పూర్తిగా నిలిచిపోయే పరిస్థితుల్లో రేపటి తరానికి ఏ రకమైనటువంటి సందేశం ఇవ్వాలి అనే ఆలోచనతో ఇవాళ యావత్ ప్రజానీకం ఈ రాష్ట్రంలో రేపటి తరం భవిష్యత్తు గురించి ఆలోచిస్తున్న.